శ్రీరామ జన్మభూమి అయినటువంటి అయోధ్యకు చేరుకోగానే రాముని కన్నే ముందు దర్శించాల్సింది సరయు నది. ఎందుకంటే రామచంద్రుని ప్రతి ముఖ్యమైన ఘట్టాలకు ప్రత్యక్ష మౌన సాక్షి సరయు నది గనక. ఆ తర్వాతే శ్రీరాముణ్ణి దర్శనం చేసుకుంటూ ఉంటారు. నారద పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ పాదం నుండి ఈ సర్జు నది పుట్టిందని చెప్పబడింది. ఈ నది సమీపంలో రుద్రుణ్ణి పూజిస్తే రుద్రతత్వాన్ని, విష్ణువును పూజిస్తే విష్ణు తత్వాన్ని పొందుతారని చెప్తూ ఉంటారు. రామాయణంలోని అతి ముఖ్యమైనటువంటి ఘట్టాలన్నీ కూడా సరయు నది పరివాహక ప్రాంతాల్లోనే జరిగాయి. అందులో ముఖ్యమైనది ayodya నగర నిర్మాణం. దశరథ మహారాజు భ్రమతో మునికుమారుణ్ణి వధించడం ఇక్కడే జరిగింది. అలాగే పుత్ర సంతానం కోసం అశ్వమేధ యాగం కూడా చేయడం ఇక్కడే జరిగింది. రామ లక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షి ఈ జలంతోనే ఆచమనాలు చేయించాడు. చివరికి రాముని అవతారము అలాగే లక్ష్మణ అవతారం కూడా పరిసమాప్తి ఈ నదిలోనే జరిగింది. ఇంకా శ్రీరామునికి సరయు నదికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం గురించి ఫుల్ వీడియోగా మన ఛానల్లో ఉందండి. షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా పెడుతున్నాను. చూసేసి లైక్ చేస్తూ ఛానల్ ని ఫాలో అయిపోండి.